అన్నా చెల్లెళ్ళ పండగ కోసం మా ఆయన అయితే శారీ తీసుకుందాం అయితే వచ్చారు. ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చాము. vijayawada శివాలయం వీధండి. ఇంకా ఇక్కడైతే నేను రెగ్యులర్గా షాపింగ్ చేస్తానే ఉంటాను. వీళ్ళ ఇన్స్టా పేజ్ కూడా నేను ఇస్తాను, youtube ఛానల్ కూడా ఉంది. స్టార్టింగ్ అయితే కొన్ని శారీస్ అయితే చూసాను, చాలా చాలా బాగున్నాయి. సరదాగా ఈ శారీ కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఇది చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ. మా ఆడపడుచుకు కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇలాంటి కలర్స్ అన్నీ కూడా మా ఆడపడుచుకి అయితే ఉన్నాయి. ఫస్ట్ చూసిన రెడ్ కానీ, బ్లూస్ కానీ, ఎల్లోస్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పే ఇలాగైతే తీసుకోలేదు, కొంచెం డిఫరెంట్గా తీసుకుందాము, రెగ్యులర్ వర్షన్ కాకుండా అని చెప్పేసి వేరే శారీస్ అయితే చూసాను. అసలు ఎన్ని శారీస్ తీసానో, ఒక్క చీర తీసుకుంటానికి దగ్గర దగ్గరగా ఇరవై చీరలు అయితే చూసాను అనమాట. ఇంకా లాస్ట్కి ఇది ఫైనల్ చేశాను. ఇదైతే చాలా బాగుంది, అసలు పట్టు శారీ చాలా సాఫ్ట్గా అయితే ఉంది. శారీ ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు, అలాగే ఈజీ మెయింటెనెన్స్ అనిపించింది. మోడల్ కూడా రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా వచ్చింది పట్టులోనే. ఇంకా రెగ్యులర్గా కాకుండా కొత్తగా తీసుకుందామని చెప్పేసి ఇలా తీసుకున్నాను. నా సెలక్షన్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. నేను కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను. నేనైతే ఎక్కడికి వెళ్ళను అనుకోండి. ఇంకా ఈ ఖాదీ కాటన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, నచ్చి ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇలాంటప్పుడు అనిపిస్తుంది దేనికైనా అదృష్టం ఉండాలి, పెట్టి పుట్టాలి అని.